Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటానండి. అదే కిచిడీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని వెజిటేబుల్స్ తోటి పిల్లలకైనా పెట్టడానికి హెల్తీగా చాలా బాగుంటుంది. ఇలా గనక చేసి పిల్లల స్కూల్ బాక్స్ గనక పెట్టారంటే ఎంటీగా బాక్స్ ఇంటికి వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. ఎంత తిన్నా కూడా మనకి శరీరానికి వేడి చేయకుండా చాలా చలవగా ఉంటుంది, కడుపుకి తృప్తిగా తినొచ్చండి. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. ఈ రెసిపీకి నార్మల్ రైస్ యూజ్ చేసినా పర్వాలేదండి. అలాగే హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు వాటర్ తోటి శుభ్రంగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేస్తే మనకి డస్ట్ ఏది ఉన్నా కానీ శుభ్రంగా పోతుంది. ఈ విధంగా మొత్తం బియ్యం పెసరపప్పు కడిగిన తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మొత్తం నేతితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం ఒక ఇంచు దాల్చిన చెక్కని, ఒక ఆరు మిరియాలని, రెండు యాలకుల్ని, అలాగే కొంచెం స్టోన్ ఫ్లేవర్ని యాడ్ చేశాను. స్టోన్ ఫ్లేవర్ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత దీనిలోనికి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీనిలోనికి ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే చిన్న మీడియం సైజ్ టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అదేవిధంగా బంగాళదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవి కూడా పచ్చిదనం అంతా పోయేంత వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉడికించుకున్నామంటే ఇవి మనకి కొంచెం మెత్తబడతాయి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇవి కొంచెం బాగానే మెత్తబడిపోయాయి. ఇప్పుడు వీటిని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం పసుపుని యాడ్ చేశాను. ఇది కూడా మొత్తం ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అది కలిపేసి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కరివేపాకుని కొత్తిమీరని ముందు యాడ్ చేయడం మిస్ చేశానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ముందు చెప్పాను కదా మిస్ చేశానని, మీరైతే ముందు వెజిటేబుల్స్తో పాటు యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం మగ్గించుకున్నామంటే వెజిటేబుల్స్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి బాగా పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్, హాఫ్ కప్పు పెసరపప్పుకి ఒక కప్పు వాటర్, టోటల్గా మొత్తం మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోతుందండి, రైస్ చక్కగా ఉడుకుతుంది ఈ వాటర్ తోటి.
ఈ మెజర్మెంట్లోనే వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని, ఇందాక మనం కొంచెం సాల్ట్ని తక్కువగా యాడ్ చేసుకున్నాం కదా, ఓన్లీ అవి మగ్గడానికే. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని నిదానంగా ఉడికించుకోండి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ మొత్తం ప్రెషర్ కుక్కర్లో చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ కనుక రానిచ్చారంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా కొంచెం సేపటికి మనకు రైస్ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టి ఉడికించుకోండి. కొంచెం సేపటికి చూడండి, మనకి రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది, కొంచెం తేమగా ఉంది. చూపిస్తాను చూడండి, మనకి రైస్ చక్కగా ఉడికిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ హడావిడి లేకుండా ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది, తేమంటూ లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి, మనకి రైస్ అనేది ఎంత చక్కగా ఉందో. అంతేనండి, మనకి kichidi అనేది రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా వేడి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి ముద్దలాగా లేకుండా ఉంటుంది. పెసరపప్పు కాబట్టి కొంచెం ముద్దగా అనిపిస్తుంది. అంతేనండి. మరి మీరు కూడా ఈ విధంగా కిచిడీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ kichidi రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.